Hi అండి, ఈ వీడియోలో మనం లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించిన కూలీ మూవీ బడ్జెట్ అలాగే మొదటి రోజు కలెక్షన్ రిపోర్ట్ గురించి మాట్లాడుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
రింగు ఉండదు.
కూలీ మూవీ మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిందండి. అలానే ఈ సినిమాకి ఐదు వందల ముప్పై కోట్ల థియేటికల్ బిజినెస్ జరిగింది. ఓటీటీ రైట్స్, శాటిలైట్ రైట్స్ అలానే ఆడియో రైట్స్ కలిపి ఈ సినిమాకి ఇప్పటికే నూట ఎనభై కోట్ల టేబుల్ ప్రాఫిట్ వచ్చినట్టు తెలుస్తుంది. ఈ సినిమా హిట్ స్టేటస్ రావాలంటే ఈ సినిమాకి ఆరు వందల యాభై కోట్ల కన్నా ఎక్కువ కలెక్షన్స్ రావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాకి ఎవరెవరు ఎంతెంత రెమ్యూనరేషన్ తీసుకున్నారో చూద్దాం. కూలీ సినిమా కోసం రజనీకాంత్ గారు రెండు వందల కోట్ల పారితోషికం తీసుకున్నారు. నాగార్జున గారు ఇరవై ఐదు కోట్లు తీసుకున్నారు. రజనీకాంత్ గారి మీద ఉన్న అభిమానంతో అమీర్ ఖాన్ సార్ ఎటువంటి రెమ్యూనరేషన్ తీసుకోకుండానే పదిహేను నిమిషాల గెస్ట్ రోల్ చేశారు. శృతి హాసన్ నాలుగు కోట్లు, మౌనిక అనే సాంగ్ కోసం పూజా హెగ్డే మూడు కోట్లు, సత్యరాజ్ సార్ ఐదు కోట్లు తీసుకున్నారు. ఉపేంద్ర నాలుగు కోట్లు, సౌబిన్ సార్ ఒక కోటి రూపాయలు పారితోషికం తీసుకున్నారు. అలానే ఈ సినిమా డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ గారు యాభై కోట్లు, మ్యూజిక్ డైరెక్టర్ అయిన అనిరుద్ ఎనిమిది కోట్లు తీసుకున్నారు. సినిమా ఫస్ట్ డే కలెక్షన్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు అత్యధిక వసూలు సాధించిన తొలి తమిళ చిత్రంగా రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఫస్ట్ డే నూట యాభై కోట్ల పైగా గ్రాస్ కలెక్ట్ చేసినట్టు ఆ చిత్ర నిర్మాణ సంస్థ తెలియజేసింది. ఇండియాలో కూలీ సినిమాకి కలెక్షన్ల ప్రబంధనం నడుస్తుందని చెప్పొచ్చు. మొదటి రోజు ఇండియా వైడ్గా ఈ సినిమా డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్ల గ్రాస్ను వసూలు చేసిందని తెలుస్తుంది. ఇందులో కర్ణాటక నుంచి పద్నాలుగు కోట్లు, ఏపీ తెలంగాణ నుంచి పదిహేడు కోట్లు, తమిళనాడు నుంచి ఇరవై తొమ్మిది కోట్లు, కేరళ కేరళ నుంచి తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా నుంచి ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లు కలెక్ట్ చేసిందని, ఓవరాల్గా ఇండియా వైడ్గా ఈ సినిమా తొలి రోజు డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు కలెక్ట్ చేసిందని, ఓవర్సీస్లో డెబ్బై ఐదు కోట్లు కలిపి మొదటి రోజు ఈ సినిమా నూట యాభై ఒక్క కోట్ల పైగా గ్రాస్ కలెక్ట్ చేసిందని తెలుస్తుంది. అదండి కూలీ సినిమా బడ్జెట్, ఎవరెవరు ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నారు, అలానే మొదటి రోజు కలెక్షన్స్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.